ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఏడవ తేదీ శుక్రవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, సూర్యోదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి. ఈరోజు మిత్రయోగం ఉంది. మిత్రుల వల్ల లాభం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈరోజు తిథి శుక్లపక్ష దశమి. ఈరోజుకి అధిపతి ధర్మరాజు. ఈ రోజున మీరు విద్యాభ్యాసం, వివాహం, నామకరణం, ఇతర సర్వ శుభకార్యాలకి మంచిది. అలాగే ఆధ్యాత్మిక సంబంధమైన విషయాలకి, ఇతర ధర్మకార్యాలకు కూడా మంచిదన్న విషయాన్ని గమనించాలి. ఈ శుక్లపక్ష దశమి శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు న నక్షత్రం రోహిణీ నక్షత్రం. ఈ రోహిణీ నక్షత్రం వివాహానికి మంచిది. ప్రయాణాలు, భవనాల నిర్మాణం, రాజకీయ కార్యకలాపాలకి, వ్యాపార కార్యకలాపాలకి, సమస్త శుభకార్యాలకు కూడా ఈ రోహిణీ నక్షత్రం మంచిది. ఈ రోహిణీ నక్షత్రం శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున అమృతకాలం శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలైనా చేయొచ్చు, ఎలాంటి మంచి కార్యక్రమాలైనా మీరు నిరభ్యంతరంగా తలపెట్టవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై మూడు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంది. దుర్ముహూర్తంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కూడా మీరు చేయకూడదు. అలాగే ఎలాంటి ప్రయాణాలు కూడా చేయకపోవడం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు రాహుకాలం ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు ఏర్పడతాయి. అందువల్ల ఖచ్చితంగా ఆ కాలంలో మీరు దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున యమగండ కాలం సాయంత్రం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలం కూడా మీకు అంత ఆమోదయోగ్యమైంది కాదు. యమగండ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయాణాలు చేయకూడదన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఈరోజు గుళిక కాలం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలంలో కూడా మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ చేయకపోవటం మంచిది. అలాగే ఈరోజు వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంటుంది. ఈ వర్జ్యం అంటే విడవదగిన కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఈ కాలంలో శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదు. అందువల్ల ఖచ్చితంగా వర్జ్య సమయాన్ని ఖచ్చితంగా విడిచిపెట్టాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రేక్షకులంతా కూడా నేను చెప్పిన శుభ సమయ శుభ అశుభ సమయాలను గు గుర్తుంచుకుని మీరు మీ కార్యక్రమాలని చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మీ కార్యక్రమాలు చేసుకునే ముందు మీ ఇష్టదైవనామ స్మరణాన్ని చేయండి, ఇష్టదైవాన్ని పూజించండి. ఇష్టదైవాన్ని పూజించడం వల్ల చాలా వరకు సానుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.